కూటమి ప్రభుత్వం ధాన్యం కొనుగోలు చేస్తున్న విధానంపై రైతులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. రబీ సీజన్లో పండించిన వరి పంటకు గిట్టుబాటు ధర లక్ష్యంగా పౌరసరఫరాల శాఖ రాష్ట్ర వ్యాప్తంగా కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసింది. కొనుగోలు కేంద్రాల్లో క్వింటా ధాన్యం మొదటి గ్రేడ్ రెండు వేల మూడు వందల ఇరవై రూపాయలు, సాధారణ రకం రెండు వేల మూడు వందల రూపాయల చొప్పున ప్రభుత్వం కొనుగోలు చేస్తోంది. ఉమ్మడి చిత్తూరు జిల్లా వ్యాప్తంగా నూట ముప్పై కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసిన ప్రభుత్వం సుమారు ఎనభై ఐదు వేల మెట్రిక్ టన్నులు కొనుగోలు చేయనుంది.
ధాన్యం కొనుగోలు కేంద్రాల ఏర్పాటుతో రైతులను ఆదుకునేందుకు రాష్ట్ర ప్రభుత్వం చర్యలు చేపట్టింది. రైతులు దళారుల చేతిలో మోసపోకుండా గిట్టుబాటు ధర కల్పిస్తోంది. ఉమ్మడి చిత్తూరు జిల్లాలోని సత్యవేడు, శ్రీకాళహస్తి, నగరి, చంద్రగిరి, వెంకటగిరి, జీడీ నెల్లూరులో అధికంగా వరి సాగు చేశారు. ఎనిమిది నియోజకవర్గాల పరిధిలో ప్రభుత్వం నూట ముప్పై కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేసింది. పంట నమోదు చేసుకున్న రైతుల నుంచి ధాన్యం సేకరిస్తున్నారు. ప్రభుత్వం ఏర్పాటు చేసిన కొనుగోలు కేంద్రాల ద్వారా క్వింటా ధాన్యానికి అదనంగా నాలుగు వందల రూపాయలు పొందగలుగుతున్నామని రైతులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు.
ఇప్పుడు గవర్నమెంట్ తరఫున ఎత్తుకుంటా ఉండారు. దళాల తరఫున మోసపోకుండా గవర్నమెంట్ తరఫున క్వింటాల్కి రెండు వేల మూడు వందలు ఇస్తా ఉండారు. మాకు ఆనందంగా ఉంది. గతంలో తక్కువ ఇస్తా ఉన్నారు సార్. గతంలో కన్నా ఇప్పుడు మాకు మేలే సార్. ప్రైవేట్ వాళ్ళ కన్నా దళారుల దగ్గరే మేము మోసపోతున్నాం రైతులు. బస్తాకి వాళ్ళు ఇస్తా ఉండింది పదహైదు వందలు ఒకటి ఇస్తా ఉన్నారు సార్. ఇప్పుడు మాకు రెండు వేల మూడు వందలు ఇస్తా ఉండారు. కాబట్టి మాకు సంతోషంగానే ఉంది సార్.
మేము వడ్లు పండించాము. ప్రైవేట్ వాళ్ళు వచ్చి వడ్లు తక్కువకు తీసుకుంటున్నారు. గవర్నమెంట్ వాళ్ళు వచ్చి తీసుకున్న దానివల్ల మూట మీద రెండు వందలు ఎక్స్ట్రా ఇచ్చి తీసుకుంటున్నారు. ఈ విధంగా తీసుకోవడం వల్ల మాకు కొంచెం ఉపయోగ ఉపయోగకరం ఇది. గవర్నమెంట్ రెండు వేల మూడు వందలు ఇస్తుంది, వీళ్ళు ప్రైవేట్ వాళ్ళు వచ్చి పదిహేడు వందలు పద్దెనిమిది వందలు ఇస్తున్నారు.
మాకు ఈసారి వరి పండిన తర్వాత అంతకు ముందుగా దళారుల తరపున మేము ఇస్తా వచ్చినాము. దళారులు వాళ్ళు ఎంత చెప్తే అంత. ఇప్పుడు ఆ దళారులు కోసిన తర్వాత కూడా పిలిపిస్తే రాకపోతే మన ఈ సార్ని పిలిపించి విజయ్ విజయ్ కుమార్ సార్ని పిలిచి అడిగితే మేము తీసుకుంటాం, గవర్నమెంట్ తీసుకుంటామని చెప్పాడు. గవర్నమెంట్ తరపున మాట్లాడి క్వింటాల్కి రెండు వేల మూడు వందల లెక్కన మాట్లాడి కాటాలు తీసుకొని వెళ్తూ ఉన్నారు. గవర్నమెంట్ ఈ విధంగా మాకు సహకరించిన దానికి చాలా సంతోషం.
ధాన్యం సేకరణ ప్రక్రియ వేగంగా సాగుతోంది. రైతుల నుంచి ధాన్యం కొనుగోలు చేసిన నలభై ఎనిమిది గంటల్లోనే నగదు జమ చేస్తున్నట్లు అధికారులు తెలిపారు.
సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్ వాళ్ళతో కోఆర్డినేషన్ చేసుకొని, అలాగే పిఎస్సిస్ ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం వాళ్ళతో కోఆర్డినేట్ చేసుకొని వాళ్ళ ద్వారా ఇప్పుడు ఈ ప్యాడీ ప్రొక్యూర్మెంట్ సెంటర్ అనేది ఒకటి ప్రారంభించాలని చెప్పని మేము కోరినాము. కోరిన వెంటనే స్థానిక ఎమ్మెల్యే గారు సహకరించి వెంటనే ఏర్పాటుకి డిఎం సివిల్ సప్లై వాళ్ళతో మాట్లాడి మాకు ఏర్పాటు చేశారు ఒక సెంటరు. ఇక్కడ యనమలపాలెం గ్రామంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు క్వింటాల్ రెండు వేల మూడు వందల లెక్కన రైతులందరి దగ్గర కొనడానికి తగిన ఏర్పాట్లు చేస్తున్నాము. ఈ పీపీసీ సెంటర్ ఏర్పాటు చేసిన తర్వాత అందరు రైతులు కూడా ఇక్కడికి వచ్చి అమ్మడానికి ముందుకు రావాలని చెప్పి మేము రైతులందరినీ కోరుతున్నాము. ఇదే విధంగా చేస్తే ప్రతి సంవత్సరం కూడా ఈ చుట్టుపక్కల గ్రామాల్లో ఉండే రైతులందరికీ కూడా మేము కొనుగోలు చేయించి అందరికి కూడా సరైన గిట్టుబాటు ధర అందే విధంగా చేసేదానికి ప్రయత్నం చేస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నాం.